BTV news కి స్వాగతం.
జనగామ జిల్లా పెంబర్తి గ్రామంలో గొలుసుల ఎల్లయ్య గురుస్వామి 18వ నారికేల మహాపడి పూజకు కుటుంబ సభ్యులు మరియు అయ్యప్ప స్వాముల సమక్షంలో బూడిద అంజయ్య గురుస్వామి చేతుల మీదుగా ఆదివారం రోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎల్లయ్య గురుస్వామిని ఆశీర్వదించేందుకు జనగామ పరిసర ప్రాంతాల నుండి ఎంతో మంది గురుస్వాములు మరియు అయ్యప్ప మాలాధారులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. అయ్యప్ప స్వామి శరణుఘోషలతో పూజా ప్రాంగణం మారుమోగింది. ఈ సందర్భంగా ఎల్లయ్య గురుస్వామి మాట్లాడుతూ, ఈ రోజు నాకు ఎంతో ప్రాముఖ్యమైన రోజు. నాకు నేను కొత్త జీవిత పాఠాలు నేర్చుకున్నా. నేను 20 ఏళ్ల కిందట మొదటిసారిగా ఆలేరు లక్ష్మణ్ గురుస్వామి చేతుల మీదుగా మాలాధారణ చేసుకున్నాను. ఆనాడే లక్ష్మణ్ గురుస్వామి నన్ను ఆశీర్వదిస్తూ నువ్వు భవిష్యత్తులో గొప్ప గురుస్వామిగా ఎదుగుతావని అనడం జరిగింది. తదనంతరం నవాబుపేట బూడిద అంజయ్య గురుస్వామి ఒక పడిపూజ కార్యక్రమంలో నేను స్వామివారి భజన చేస్తున్న సందర్భంలో నన్ను చూసి నీలాంటి అయ్యప్ప భక్తుడు ఈ సమాజానికి ఎంతో అవసరమని నన్ను ప్రోత్సహించారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అంజయ్య గురుస్వామి అడుగుజాడల్లో నడుస్తూ అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకుంటున్నాను. నా కోరిక ఏమిటి అంటే ప్రతి ఇంటిలో ఒక అయ్యప్ప స్వామి భక్తుడు ఉండాలి, మాలాధారణ చెయ్యాలి, మన హిందూ సాంప్రదాయం మరియు సనాతన ధర్మాన్ని నలుదిక్కులా విస్తరింపజేయాలని కోరుకుంటున్నాను. నాకు చేయూతనిచ్చిన ఈ మహోన్నత మహా పడిపూజ కార్యక్రమానికి పెంబర్తి గ్రామ అయ్యప్ప భక్తులు మరియు మాలాధారణ కుటీర స్వాములకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి రుణపడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొత్తపల్లి వడ్యానం బాలుగురుస్వామి, నెల్లుట్ల గురిగే మల్లేష్ గురుస్వామి, నల్లనాగుల శ్రీనివాస్ గురుస్వామి, మ్యాక్స్ డీజే శ్రీనివాస్ గురుస్వామి మరియు వివిధ గ్రామాల గురుస్వాములకు, అయ్యప్ప స్వాములకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు పెంబర్తి గ్రామంలో శివాలయ అయ్యప్ప సన్నిధానం గురుస్వామిగా నేను గొలుసుల ఎల్లయ్య 18వ పాదం ఈరోజు నారికేల స్వామిగా నా పడిపూజ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి వచ్చిన అయ్యప్ప స్వాములకు అందరికీ పాద పాదాన స్వామి శరణాలు. ముఖ్యంగా గత 18 సంవత్సరాల నుండి పెంబర్తి గ్రామంలో ఒకరిద్దరు అయ్యప్పలతోటి ఈరోజు సుమారు 60-70 మంది అయ్యప్పలు సన్నిధానంలో ఉంటున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో వందలాది మంది అయ్యప్పలను, ఇంటింటికి ఒక అయ్యప్పను ప్రతి ఇంటి నుండి భక్త మహాజనం తయారు చేయాలనే సంకల్పంతో వివిధ గ్రామాల నుండి మా గురుస్వాముల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాము. ఈరోజు ఈ మహాపడిపూజ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి వచ్చిన మా గురుస్వాములు, ముఖ్యంగా మా శ్రీనివాస గురుస్వామి గారు మరియు శ్రీనన్న గురుస్వామి గారు, మా వడ్డానం బాలన్న గారు, అదేవిధంగా మా మల్లేశం గురుస్వామి గారు, వివిధ గ్రామాల నుంచి, నాకు పేర్లు అందరికీ తెలియవు, అన్ని గ్రామాల నుండి వడ్డిచేర్ల, నెల్లుట్ల, లింగాల గణపురం, పటేల్గూడెం, గుమ్మడవెల్లి, సిరిపురం, జీడికల్లు, ఆలేరు, కొల్లూరు, ఎల్లంల, సిద్ధంకి, పసరమాట్ల, ఈ పక్కనున్న శ్రీనివాసపురం, చాలా గ్రామాల నుండి దూరం నుండి కూడా చాలా మంది అయ్యప్పలు వచ్చి ఈ పడిపూజ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. నాకు మొదటి నుండి సహకరించి నా వెన్నంటి ఉండి ఈ కార్యక్రమంలో ప్రోత్సహిస్తున్న గురుస్వాములందరికీ మరోసారి పాదాభివందనం తెలియజేస్తున్నాను. స్వామి శరణం, స్వామి శరణం. ముఖ్యంగా మా బూడిద అంజయ్య గురుస్వామి గారు ప్రతి సంవత్సరం మా దగ్గరికే వచ్చి ఒక్క స్వామికైనా వచ్చి మాలలు వేస్తూ ఇరుముళ్ళు కడుతూ మా వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తున్న అంజయ్య గురుస్వామి గారికి, అదేవిధంగా నాకు మొదటిసారి మాల వేసి నన్ను ప్రోత్సహించిన మా ఆలేరు గురువర్యులు లక్ష్మణ గురుస్వామి గారికి మరియు జనగా గురుస్వాములకు, వివిధ గ్రామాల గురుస్వాములకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.